వైసీపీ ప్రభుత్వంలో అన్యాయాలు, అక్రమాలు తారాస్థాయికి చేరాయన్నారు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దేవ వరప్రసాద్. వేల కోట్ల రూపాయలు విలువ చేసే మాదక ద్రవ్యాలు విశాఖలో దొరికాయని, ఇలాంటి పరిస్థితులలో రాష్ట్రం ఏమైపోవాలంటూ ఆయన ప్రశ్నించారు. రాష్ట్రాన్ని కాపాడడానికే పవన్ మూడు పార్టీలను ఏకం చేశారని, ప్రజలంతా పవన్కు అండగా నిలవాలని వరప్రసాద్ కోరారు. కా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత తొలిసారి నియోజకవర్గానికి విచ్చేసిన దేవ వరప్రసాద్కు కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికి ద్విచక్ర వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న ఈ అన్యాయం కానీ అక్రమాలు కానీ తారాస్థాయికి చేరుకున్న మాట వాస్తవం. ఇరవై ఐదు వేల కేజీల ఈ కొకైన్ కానీ లేకపోతే ఇంకా మారక ద్రవ్యాలు కానీ ఈరోజు విశాఖపట్నం షిప్లో రావటం అంటే.